వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు 9 డేస్ చేసుకున్నాను. నేను చేయడం మొదటిసారి. నాకు తెలిసినట్టు చేసుకున్నాను. చాగంటి శ్రీనివాసరావు గారి వీడియోస్ చూసి, ఆ డెమోస్ అన్నీ చూసి నేను కూడా పూజ మొదలుపెట్టాను. అనుకోకుండా చేశాను. మొదటి రోజు నా దగ్గర అమ్మవారి ఫోటో లేకపోతే పసుపులోనే వారాహి అమ్మవారిని అనుకొని పూజ మొదలుపెట్టాను. రెండో రోజు అనుకోకుండా మా అమ్మ వారాహి అమ్మవారిని బజార్ నుంచి తీసుకొని వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ 9 డేస్ ఎలా గడిచాయో కూడా అర్థం కాలేదు. రోజు పూజ చేసేదాన్ని. పూజ నచ్చిందా అమ్మ ఒక పువ్వు ఇవ్వనగానే ఆ అమ్మవారు పూల వర్షమే కురిపించారు నా మీద. ఆ అద్భుతాలన్నీ నిజంగా చాలా ప్లెజెంట్గా, మనసుకు చాలా హాయిగా అనిపించింది, అమ్మవారు నా మాట వింటున్నారు అని. లాస్ట్ రోజు అమ్మవారికి మంచిగా కందదీపం పెట్టుకొని వాయినం ఇచ్చాను అనమాట. అండ్ బయట నుంచి ఒక ముత్తైదుకు కూడా పిలిచి వాయినం ఇచ్చాను. అమ్మవారికి తృప్తిగా భోజనం పెట్టాను. ఏం ఎక్స్పెక్ట్ చేసి నేను ఈ పూజ చేయలేదు. మనసు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. అందరూ చేసుకున్నారు.